తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడులోని నేదురుమల్లి నివాసంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వాకాడు, చిట్టమూరు, కోట మండలాల నాయకులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిసి ఆ మండలాల సమస్యలను వారికి వివరించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో కలిసి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
బాస్ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఏర్పడి ఒక సంవత్సరం కాలం అయింది. నాకు వినబడింది ఈ ఒక్క సంవత్సరం కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లే వచ్చినాయి, ఇంకా మీరు ఇక్కడ ఎందుకు ఉండారు అంటారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ తెలుసుకోవాల్సింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేసినప్పుడు నలభై శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. ప్రతి వందలో నలభై మంది. ఈ మూడు పార్టీల్లో ఎవరికి కూడా, ఏ ఒక్క పార్టీకి కూడా అంత ఆదరణ లేదు. కలిపి నలభై శాతాన్ని దాటారు గాని విడిగా మాత్రం కాదు. ఆనాడు, ఈనాడు, రేపు సింగిల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లైనా యాభై ఒక్క శాతం, నలభై శాతం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి నమ్మే ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. వారి తరఫున మేము పోరాడతాం, కూటమి ప్రభుత్వం యొక్క తప్పులు ఎత్తి చూపుతాం. పోయిన వారం అందుకని మా అధినాయకుడు తాడేపల్లిలో ఒక కొత్త కార్యక్రమం ఆరంభిద్దాం, ప్రజల దగ్గరికి వెళ్లి తెలియజేస్తామని, ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో ఏమి హామీలు ఇచ్చారో అవి గుర్తు చేస్తాం ప్రజలకు. మేము కొత్తగా చెప్పేదేం లేదు, లేని విషయాలు కాదు. ముద్రించుకొని పంపకాలు చేసి హామీలు ఇస్తూ తర్వాత ఎలా గాలికి వదిలేశారో ప్రజల దృష్టికి తీసుకువెళదామని. ఎలక్షన్ అయిన తర్వాత హామీ పత్రాలు కూడా అందజేశారు చంద్రబాబు నాయుడు గారి సంతకంతో, చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి సంతకంతో. ఇవి తెలియజేయడానికి ప్రజల దగ్గరకు తీసుకువెళ్లి గుర్తు చేయండి అనే ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. వెంటనే తెలుగుదేశం విస్తృత స్థాయి సమావేశం పెట్టుకుని ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులందరినీ పెట్టి మీరు ప్రజల దగ్గరకు వెళ్ళండి. స్వపరిపాలన, సుపరిపాలన, స్వపరిపాలన ఏంటది?
సు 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 సుపరిపాలన లేదు,
ఎందుకంటే అదే కానీ యాక్చువల్గా జరిగింది స్వపరిపాలన, సుపరిపాలన కాదు.
మంచి పరిపాలన, అది సొంత పరిపాలన.
స్వపరిపాలనే ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. దాని ఊరికే సుపరిపాలన అన్నారు, అది కూడా తొలి అడుగు అంట. అంటే స్వపరిపాలనలో తొలి అడుగు. ఎట్లా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేస్తాం, ఏ విధంగా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం అనే దానికి తొలి అడుగు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తుంటారు. కానీ నేను కూడా ఈ కార్యక్రమాన్ని స్వాగతిస్తుంటా. ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ప్రజల వద్దకు వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి, మనం చేసిన మంచి పనులు చెప్పండి అని. మేము కూడా స్వాగతిస్తున్నాం. చూద్దాం, మేమెవరూ అడ్డుపడం, పక్క నుండి చూస్తూ ఉంటాం. అడిగితే ప్రజలే అడుగుతారు, అడగనే అడగలేని వాళ్ళు ఊరుకొని ఉంటారు.
పచ్చపత్రికలు, మీడియా కవర్ చేయమనండి. ఎవరికి ఎలాంటి మోసాలు జరిగినాయి. మొన్న వెంకటగిరిలో ఒక వార్డుకు పోతే మా ఎమ్మెల్యే గారు అడిగిన ప్రశ్నకు జవాబు లేకుండా పోయింది. వస్తాయి, చూస్తాం, ఉండండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ స్వపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మొదలైతే ప్రజలే నిలదీస్తారు. అందుకని మేము కూడా స్వాగతిస్తున్నాం. ఎన్ని తప్పులు చేశారంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటేనే భయపడుతున్నారు. తప్పుడు కేసుల్లో మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు. ఎవరయ్యా ఆయన పేరు చెప్పారంటే, మీరు ఆల్రెడీ ఏదో ఒక దొంగ కేసులో ఒకరిని అదుపులోకి తీసుకుని అతని చేత ఒక పేరు చెప్పించడం, ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని చేత ఇంకొక పేరు చెప్పించడం. ఈ క్రమంలో గోవర్ధన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం ఈ తప్పులు చేశారని ఇప్పుడు కేసు నమోదు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలుస్తారు అనంటే పీటీ వారెంట్ కింద విజయవాడ తీసుకుపోవటం, లేదా పోలీస్ కస్టడీ కింద Muthukur police station, port police స్టేషన్కి తీసుకుని పోవటం. ఎందుకంత భయం? ఆయన రాక మానడు, కలవకుండా ఉండడం మానడు. ఆయన వచ్చినప్పుడు పార్టీ అభిమానులు, పార్టీ నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వస్తున్నారు. ఎలా ఆపుతారు? పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వటంలా, రోప్ పార్టీలు అనేది లేదు. ఒక మాజీ ముఖ్యమంత్రి జన సందోహం ఉన్నప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ఆయన వచ్చినప్పుడు వంద మందే పోవాలంట. అయ్యే పనేనా? మీ ప్రొటెక్షన్ ఎక్కడా? మొన్నటి మొన్న ఏం దాచిపెట్టంలా, పొదిలి ఘటన జరిగింది, చివాట్లు పెట్టింది కోర్టు. అసలు ఇంకా నిర్ధారణ కాల. ఆ రోజే ఎస్పీ గారు ఇది వేరేగా జరిగిన ఘటన, వేరే కారు అన్నారు. పచ్చపత్రికలన్నీ మూకుమ్మడిగా లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కారే. ఒకరోజు కారు కూడా తీసుకుపోయారు, మళ్ళా పక్క రోజు పెట్టేశారు. నిజంగా ఆ కారు అయ్యుంటే ఎవిడెన్స్గా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. రిటర్న్ చేశారు. కోర్టు చివాట్లు పెట్టింది. ఏ కారు అయినా ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ మీద కేసు పెడతారు కానీ కారులో కూర్చున్న వాళ్ళ మీద ఎట్ట పెడతారాయా అని. కుమ్మెలో జరిగింది, మరి దానికి బాధ్యులు ఎవరు అంది. ఆ జడ్జి గారికి తెలియదేమో.
కృష్ణా పుష్కరాలు విజయవాడలో జరిగితే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. సినిమా షూటింగ్ లాగా పెట్టారు. ఆ డైరెక్టర్ ఎవరు ఒక ఆయన ఉంటాడు,
బోయపాటి
బోయపాటి సీను. ఎంతమంది చనిపోయారు? ఏమైంది కేసు? ఎలక్షన్ ముందర కందుకూరులో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ జరిగేటప్పుడు ఎంతమంది చనిపోయారు? అది కరెక్టా నేను అంటాంలా. ఒక లీడర్ వచ్చినప్పుడు జనసందోహం ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయాలి. అందుకనే పోలీసు ప్రొటెక్షన్ కావాలి, రోప్ పార్టీలు పెట్టాలి అని చెప్తున్నాం. అసలు హెలిప్యాడ్కే పర్మిషన్ ఇవ్వమంటున్నారు. హెలిప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోతే బై రోడ్ వస్తారు. బై రోడ్ వచ్చారంటే జనసందోహం ఇంకా ఎక్కువ ఉంటుంది. అది మా చేతుల్లో లేదు. ప్రజల కోరిక ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము మీతో ఉన్నాం సార్ అని తెలియజేయటం. ఎల్లుండి వస్తున్నారని పది రోజుల ముందర చెప్తే ఇప్పుడు వరకు పర్మిషన్ ఇవ్వాల. ఇదిగో అదిగో హెలిప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోతే రోడ్డు మార్గాన రావాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మూడో తేదీ ఉదయం జైలుకి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి, చూడడానికి రావటం జరుగుతుంది. మీడియా మిత్రుల ద్వారా అందరికీ, నెల్లూరు జిల్లా వాసులందరికీ తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు నెల్లూరుకి. స్వపరిపాలనలో తొలి అడుగు కూడా మీరందరూ వచ్చి కూటమి నాయకుల్ని నిలదీయండి, అడగండి, మేము చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు. తెలుసుకోండి, ఏం చేశారు, ఏం చేయలేదో మీరు చెప్పండి. మంచి ప్రభుత్వం దారి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. నలభై శాతం ఓట్లు పడ్డాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల వెంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, రెడ్ బుక్ రాజ్యాంగం నాలుగు రోజులే ఉంటుంది. దానికి తోడ్పడుతున్న అధికారులు ఆలోచించి అడుగులు వేయండి. మీరు అందరికీ పనిచేయాలి, ఇబ్బంది పెట్టొద్దు. మంచి పనులు తెలియజేయమంటున్నారు, తెలుసుకోండి, ఏం చేశారు, ఏం చేయలేదో మీరు చెప్పండి.
మంచి ప్రభుత్వం దారి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. నలభై శాతం ఓట్లు పడ్డాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల వెంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, రెడ్ బుక్ రాజ్యాంగం నాలుగు రోజులే ఉంటుంది. దానికి తోడ్పడుతున్న అధికారులు ఆలోచించి అడుగులు వేయండి. మీరు అందరికీ పనిచేయాలి, ఇబ్బంది పెట్టొద్దు, రేపు ఇబ్బంది పడొద్దు. రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ నాయకులు అంటారా? తప్పకుండా తప్పు చేస్తున్న వారు మూల్యం చెల్లించుకోక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి చాలా మెతకోడు, మంచోడు, ఇలాంటి పనులకు దిగడు అంటున్నారు. నన్ను కూడా మార్చేసింది ఈ కూటమి ప్రభుత్వం, నన్ను కూడా మార్చింది. తప్పకుండా చర్యలు తప్పు. రాజకీయ పార్టీ నాయకులు ఎవరు ఏ చేస్తున్నారో కూడా మాకు తెలుసు. ఇబ్బంది పెట్టే ప్రతి నాయకుడు రేపు ఇబ్బంది పడతాడు. పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. మేము ప్రజలు వెంటే ఉంటాం, ప్రజలు మేలుకోలేవాళ్ళం, ప్రజలకు మంచి చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట, చెప్పిన మాట ప్రకారం మేమందరం నడుచుకుంటూ రాబో ఎలక్షన్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.